పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన జనసేన పార్టీ కాకినాడ సిటీ ప్రెసిడెంట్ తోట సుధీర్ ఆధ్వర్యంలో సంతచెరువు కనకదుర్గ ఆలయంలో దీపారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తోట సుధీర్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం తిరుమల తిరుపతి విశిష్టతను దెబ్బతీయడానికి కుట్ర పన్ని తిరుమల వెంకటేశ్వరుని ప్రసాదం తయారీలో జంతు అవశేషాలతో తీసిన నెయ్యిని వినియోగించి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుని భక్తుల మనోభావాలు దెబ్బతీసిందని తెలిపారు. అయితే జరిగిన పొరపాటుపై ప్రజల్లోనూ భక్తుల్లోనూ తీవ్రమైన ఆందోళన తలెత్తిన కారణంగా వైసీపీ ప్రభుత్వం చేసిన దోష పరిహారం నిమిత్తం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగిందని ఆయన పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా ప్రాయశ్చిత్త దీపారాధన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు కూటమి ప్రభుత్వంపై ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తలాటం సత్య, బడే కృష్ణ, అడబల సత్యనారాయణ, దుగ్గన బాబ్జీ, బొట్టు లీల, మిరియాల హైమవతి తదితరులు పాల్గొన్నారు.
చెప్పమ్మా, ఏంటమ్మా?
ఈ రోజున సనాతన ధర్మ పరిరక్షణ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షకు మద్దతుగా 3 కార్యక్రమాలని నిర్వర్తించమని జనసేన పార్టీ వారు ఆదేశాల మేరకు ఈ రోజున మొట్టమొదటి కార్యక్రమంగా దీపారాధన కార్యక్రమాన్ని మన సంత చెరువు వద్ద ఉన్నటువంటి కనకదుర్గమ్మ దేవాలయంలో దీపారాధన కార్యక్రమాన్ని అందరం జనసేన నాయకులు, కూటమి తెలుగుదేశం వారు, బీజేపీ కూటమి ప్రభుత్వం అందరం కలిసి ఇక్కడ భక్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
అలా కింద లోకల్ దించని, ఇటు పక్క దించు. అది.
ముఖ్యంగా మన తిరుపతి లడ్డూలో జరిగినటువంటి అపచారానికి పరిహారంగా కళ్యాణ్ గారు ఆయన ఈ పరిహార దీక్షను చేపడుతున్నారు. అందులో భాగంగా రేపు పవన్ కళ్యాణ్ గారు మెట్ల మీదుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి 11 రోజులు మాలాధారణ చేసి ఒక దీక్షను చేపట్టారు. దాంట్లో భాగంగా మొదటి రోజున ఈ దీపారాధన కార్యక్రమం ఇక్కడ చేయటం జరుగుతుంది. రేపు దీక్షా కార్యక్రమం చేయబోతున్నాం. మూడవ రోజు భజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర సుభిక్షం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక మేలు జరగాలి, గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తానికి చేసుకోవడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దీక్ష వర్ణనాతీతం. దానికి మద్దతుగా ఆయనతో పాటు వృతాభక్తిగా చేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యావత్ మంది విశేష స్పందన ఇచ్చి వారికి మద్దతుగా మేమంతా ముందుకు నడుస్తూ ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల కూడా చేయటం జరుగుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అందరికీ ఒక ఆశీస్సులు ఉండాలని అమ్మని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను.